WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. Jagtial పట్టణ 29వ వార్డులో ఈద్గా వద్ద 15 లక్షలతో బీట్ రోడ్ నిర్మాణానికి, దగ్గులమ్మ ఆలయం దగ్గర 21 లక్షలతో బీట్ రోడ్ నిర్మాణానికి భూమి పూజ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఎమ్మెల్యే మాట్లాడుతూ, జగిత్యాల పట్టణాభివృద్ధి నా లక్ష్యమని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అండతో జగిత్యాల సమగ్ర అభివృద్ధి చెందడానికి కృషి చేస్తున్నానని, జగిత్యాల పట్టణంలో రహదారులు, పార్కులు, మార్కెట్లు, ఓపెన్ జిమ్లు, డివైడర్లు, విద్య, వైద్యం అభివృద్ధి చేస్తున్నానని, గాంధీనగర్ నుండి చెల్గర్ వరకు 18 కోట్లతో బ్లాక్ స్పాట్ రోడ్ మంజూరు చేయించానని, 29వ వార్డులో దాదాపు కోటిన్నరతో పనులు చేశామని, 1 కిలోమీటర్ మేర యావర్ రోడ్డు నిర్మాణం విస్తరణ చేపట్టామని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణానికి నిధుల మంజూరు, కేంద్ర మంత్రులు సైతం కలవడం జరిగిందని, ముదిరాజులు, ముస్లింలు ఉండే ప్రాంతం, ఐకమత్యంతో ఉండే ప్రాంతం 29వ వార్డు అని అన్నారు. రానున్న రోజుల్లో పట్టణ అభివృద్ధికి చేస్తానని, రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితమని, అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని అన్నారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial.
వరకు అక్కడ కూడా బీటీ రోడ్డు అది కూడా చాలా డ్యామేజ్ అయింది. దానికి కూడా భూమి పూజ కార్యక్రమము 15 లక్షలతో చేసుకుంటున్నాము. దానికి కూడా సారు ఆ రోడ్డు కూడా పెట్టడం జరిగింది. మరి ఒకసారి మా వార్డు తరఫున మీకు రుణపడి ఉంటాం సార్. ఎల్లవేళలా ఏ ఆపద వచ్చినా మా వెంటే ఉండి మీరు మా యొక్క సమస్యలన్నీ వెను వెంటనే పరిష్కరిస్తున్నారు. అటు హాస్పిటలే కానీ ఇటు మీ సొంతగా ఏ రూపాయి లేకుండా కంటి ఆపరేషన్లు కూడా మా వార్డుకు చాలా మందికి చేసినాం. ఇప్పటికి డబుల్ బెడ్రూమ్లు 79 మా వార్డుకు వస్తే ఇందులో అన్ని కులాలు కూడా సమానంగానే వచ్చినాయి సార్. ఇంట్లో కూడా మేము తగ్గలేము. ప్రతి కులానికి కూడా మనకు ఇలా మాకు 5-6 కులాలు ఉంటాయి సార్. వాళ్ళకు కూడా మనం చేసినాం, మతాలకు కూడా చేసినాం సార్. అదేవిధంగా డబల్ బెడ్రూమ్లు ఇచ్చుకుంటూ మనం ఇంకా వాళ్ళకు అవసరమైన సౌకర్యాలు కూడా మనం చాలా చేసినాం సార్. ఇప్పుడు కూడా మొన్న కూడా ఇందిరమ్మ ఇండ్ల కింద మనం శాంక్షన్ అయింది సార్. వాళ్ళకు కూడా మనం చెప్పడం జరిగింది. ఈ యొక్క మాకు సహకరిస్తున్న మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir.
మనం 29వ వార్డులో జరుపుకుంటున్నటువంటి అభివృద్ధి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్కి, మన మాజీ కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ, అలాగే మా పురపాలక సిబ్బందికి, ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నటువంటి ఎస్హెచ్జి మెంబర్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ, మరియు మా పత్రికా మిత్రులందరికీ, ఏవో మెప్మా సార్కి, అండ్ అలాగే ఇక్కడ ఉన్న మా ఇంజనీర్లందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ రోజు కార్యక్రమంలో మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో టీయూఎఫ్ఐడిసిలో భాగంగా ఫేజ్ల వారీగా ఎక్కడెక్కడైతే మనము ఈ రోడ్ల నిర్మాణం కానీ డ్రైన్ల నిర్మాణం కానీ చేపట్టాల్సి ఉందో అక్కడ అన్ని వార్డులలో మనం మెల్లమెల్లగా మనము ఈ యొక్క నిర్మాణ పనులు అనేవి చాలా వేగంగా మనం చేసుకోవడం అనేది జరుగుతుంది. మాకు చాలా యాక్టివ్ ఇంజనీర్స్ ఉన్నారు, చాలా సహకరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పురపాలక సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళ సహకారాన్ని అందిస్తూ పనులు చాలా త్వరగా అయ్యేటట్లు వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ వేదిక ముఖంగా వాళ్ళని అభినందించాలని చెప్పి నేను అనుకుంటున్నా. అంతేకాకుండా ఇక్కడ ఎక్కువగా మహిళలు ఉన్నారు కాబట్టి నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. అమ్మ, ముఖ్యంగా మహిళలు అనగానే శానిటేషన్ అనేది మనకి ఇక్కడ ప్రాధాన్యం. ఏ టౌన్ అయినా, ఏ పురపాలక సంఘ ప్రతిభ అయినా మనం ఎట్లా కొలుస్తామంటే ఆ ఊరు ఎంత పరిశుభ్రంగా ఉందనేటువంటి దాని మీదనే కొలుస్తాం. అయితే మన జగిత్యాల మున్సిపాలిటీ అనేది చాలా పాత మున్సిపాలిటీ, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మున్సిపాలిటీ. ఇక్కడ శానిటేషన్ మీద మనం ప్రత్యేక దృష్టి సారించినప్పుడు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు దానికి సహకరించినప్పుడు దీనిని ఇంకొక మెట్టు పైకి మనం తీసుకెళ్లడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, రోజు తడి చెత్త, పొడి చెత్త సేకరణ కోసం మీ ఆ చెత్త ఆటోలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీ వాళ్ళలో తిరగడం మీరు చూస్తున్నారు. అయినా ఇప్పటికి కూడా తడి చెత్త, పొడి చెత్త వేరుగా చేసి మనం డబ్బాలలో ఇవ్వలేకపోతున్నాం. అన్ని కలిపే ఇస్తున్నాం, వాళ్ళు అట్లే తీసుకొని వెళ్తున్నారు. కొన్ని మెట్రిక్ టన్నుల చెత్త మనకి ఒక పురపాలక సంఘంలో పేరుకుపోయి రోజు మనం తరలిస్తుంటే అందులో కొంత భాగాన్ని మాత్రమే మనం ఈ రోజు సెగ్రిగేషన్ చేసి కంపోస్ట్ ఎరువుగా మార్చడం కావచ్చు, సెగ్రిగేషన్ చేయడం కావచ్చు, అది జరుగుతుంది. అది పూర్తి
ఇప్పుడు ఇలా దగ్గులమ్మ రోడ్ అంటే హిందువులు ముస్లింలు అందరు నడిచే రోడ్, ఈద్గా రోడ్ అంటే అందరు నడిచే రోడ్డు. అది నడితే మంచిగానే ఉండు, కానీ ఇవాళ సైకిల్ పట్టుకుని బుర్ర బుర్ర వచ్చినాయి. ఆ స్పీడ్గా వచ్చి ఇప్పుడు చక్కగా సాఫ్ రోడ్ వేసినాక ఉరికెత్తే ఇళ్ళకి పిల్లగాళ్ళు వస్తే పిల్లగాళ్ళకి గుద్దే అవకాశం ఉంటుంది. మరి ఇది ఒక పెద్ద సమస్య తయారైతే బాగా బాధ ఉంటుంది. ఎందుకంటే గన్ని బొందలు ఉంటేనే ఓసారి నేను ఇక బాగా సార్లు వచ్చినాయి వాడకట్టుకు, ఓ 100 సార్లు వచ్చినా మీరు అందరూ చూసిరా, 40-50 సార్లు వచ్చి ఉంటాయి కదా. అట్లా వచ్చినప్పుడు ఓసారి బుర్రలో అవుతే మాకే గుద్దుతారా అని అనిపిస్తుంది. రేపటి నాడు ఈ సంటి పిల్ల బయటకు వచ్చే వరకు వాడు బుర్ర వస్తే సాఫ్ రోడ్ అయినాక. అందుకోసం మరి స్పీడ్ బ్రేకర్లు ఖచ్చితంగా పెట్టాల్సిందిగా ఈ సందర్భంలో కోరుతా ఉన్నా. అంతకుముందు కూడా ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు పెడితే నన్ను బాగా మంది విమర్శించారు. కానీ ఆడ యాక్సిడెంట్ అయితే పాత బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ కాడ ఆడ దిక్కు బైపాస్ రోడ్డు మీద ఏం లేవు, నెలకొక్కడు చచ్చిపోతున్నాడు. అది ఉండుడే పాము లెక్క 30 వంకర్లు. ఇక మొన్ననైతే ఓ ఆవు పడ్డది, ఇవో వకీలు కూడా పడ్డాడు. అన్న పైనుంచి జనాలు పోయి తీయాల్సి వచ్చింది ఆ బైపాస్ రోడ్లో. మొన్ననే శానిటరీ ఇన్స్పెక్టర్ గారు తీసుకుపోయి చెప్పినమ్మా కమిషనర్ గారు, ఏఈ గారు, వాటి మీద కొంచెం ఇనుపై అన్న ఏమన్నా వేయించాలి, స్లాబ్లో ఆల్రెడీ ఉంటే జరిపారు, అది కొద్దిగా చూడాల్సిన అవకాశం ఉంటుంది. అదేవిధంగా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తాను, మనం మర్చిపోతా అని ఆ పైప్ లైన్లకి కూడా చెత్త పోకుండా ఇనుపై చేసి పెట్టాలి. ఇక్కడ పెట్టినాం, ఇక్కడ మన స్టార్టింగ్లో కరీంనగర్ రోడ్లో అది పెట్టాలని చెప్పి కోరుతూ, మరి మా యువత ఉన్నారు, నౌజవాన్ సాథియో బుజుర్గో సబ్కు సలాం. మరి ఇంతమంది అక్కడ పోతున్నారు కాబట్టి హమారా ముసల్మాన్ భాయికు మా అక్క చెల్లెళ్ళు అనుకున్నారు, చెత్త సేకరణలో పారిశుద్ధ కార్మికులకు మీరు దయచేసి సహకరించాలి. మీ ఇళ్ళకెళ్ళే అంట్లు వేరే, ప్లాస్టిక్ మందుల కవర్లు అవన్నీ వేరే చేసి ఇవ్వాలి. మీరు కూరగాయలకు పోతే మా రాములో బాలశంకరంలో పోయి కొనుక్కరా అనద్దు, బుట్ట చేతిలో పెట్టి కొనుక్కరమ్మన్నారు. ప్లాస్టిక్ కవర్లు అయితే లొల్లి లొల్లి పెట్టుంది. ఇడరా ఎడవారేయాలి ఈ ప్లాస్టిక్ కవర్ నువ్వే తీసుకుపోయి ఆడ ఇచ్చిన పనులు ఆ దుకాణ పనులను పట్టుకోవచ్చు. మన దగ్గర కూడా కిరాణా దుకాణాలు దొరుకుతాయి. మా కమిషనర్ ఇప్పుడు కూడా పట్టుకుంటే వస్తే కేసు కూడా చేస్తారు. దుకాణం తాళం వేయచ్చు. ఉండాలి మేడం, సగం దుకాణాలు బంద్ అవుతాయి, హోటళ్ళు బంద్ అవుతాయి. బంద్ అయితే మళ్ళీ ఏమంటారు, మళ్ళీ నన్ను తిడతారు, మళ్ళీ నా దగ్గరికి వస్తారు. అది మంచిదా? కాదు కదా. సామరస్యంగా చూసుకోవాలి. ఇవాళ రేపు అందరూ చదువుకుంటారు, టీవీలు చూస్తున్నారు. మరి ఇన్ని చూసినప్పుడు మేము రోజు ఎందుకు చెప్పి అలసత్తుంది? ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కాడ కాడ మళ్ళీ పుట్ట తయారైంది. మీరు పోయి చూసినారు, ఇప్పుడు దొరకపోయి సాయం పోయి చూపించలేవు. మీరు గిట్లా పంపిస్తే ఎట్లా పంపకూడదు ఎందుకంటే ఇదా? కాబట్టి ఈ ప్రాంతంలో మహిళలు నాకు బాగా దగ్గరమ్మా. మా అవ్వలకైతే మస్తు అందరికి, అంతేనా?
చాలా మందికి ఆపరేషన్ చేసింది సార్.
ఇంటి మనిషి లెక్కలేనా, లేకపోతే మొత్తం రాజకీయ నాయకులు లెక్క చూస్తున్నా? లేదు. మరి ఇప్పుడు అట్లే అందుకే మరి మీ అందరికి చెప్తున్నా, మరి మహిళా సంఘం కింద బోడబోడు ఉన్నది. కమిషనర్ అమ్మ మహిళ వచ్చింది, కొద్దిగా మహిళా పక్షపాతికి ఉండాలి. జల్దీ నాలుగు పైసలు పెట్టి మా ఇంజనీర్స్ వేడి ఏ సార్ డి సార్ నేను ఎస్టిమేట్ చేసి మరి ఎలాగ చేసి మా మహిళలు కూర్చోబెట్టేటది మంచిగా సపోర్ట్ కొట్టుది. పేదవాళ్ళు చాలా మంది ఇక్కడ నుంచి డబల్ బెడ్రూమ్లకు అయ్యారు, వాళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అందరూ అనుకున్నారు ఈ ఎందుకు పోయిండు సంజయ్ సార్ రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిండు అని అనుకున్నారు. మరి పోకపోతే నడుతుందా? ప్రభుత్వం మారింది. అంతకుముందు నాయకుల దగ్గర పోయారు, నేను వచ్చాక మీ నా దగ్గరికి వస్తలేడు. అట్లనే పోయి ప్రభుత్వంతో ఉంటే సార్ రోజు నేను తిట్టుకుంటూ కూర్చుంటే నాకేమవుతుంది? నాకున్న ఒక బిడ్డ లగ్గం అయిపోయింది. ఇంతమంది మా అవ్వలు కుటుంబ సభ్యులు అంతా నాకు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. మరి మంచో చెడో పనులు చేయాలి, మీతో ఉంటా అని చెప్పినా ఉంటుందా? ఇవాళ అక్కడ నీళ్లు తీసుకొచ్చినాం, కరెంటు తెచ్చినాం, ట్యాంకర్లు కట్టించినాం. పోయినా మంచిగుందా? సందులలో బుగ్గలు లేవులే. కమిషనర్ మాకు చెప్పిన 11 లక్షలు పెట్టి కరెంటు బుగ్గలు పెట్టిస్తున్నారు, ఆ బుగ్గలు కూడా పెట్టిస్తున్నారు. ఈ రోడ్లు ఆడికి 2600 ఇళ్ళకి అయినాయి, ఇంకొక 2000 ఇళ్ళకి కావాలి. మరి గిన్నిళ్ళు రాష్ట్రంలో ఎవరు కట్టకపోయారు? మీకు పక్కన కోరుట్లకి ఇంటింటికి చుట్టూ ముదిరాజులు బాగుంటారు, ఉన్నాయా ఇల్లు? ఆడ వచ్చినాయి ఇల్లు కోరుట్ల కాడ గిన్ని డబుల్ బెడ్రూమ్ మెట్పల్లి కాడ రాలే, ఈడ వచ్చినాయి. కాబట్టి బాగా వచ్చినాయి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. జస్ట్ వాళ్ళని అడుగుతారు, తప్పలేదు. అయితే నీకు ఇల్లు వచ్చింది, మీరు అందరు చెత్తలో వాడెత్తారు, ఏడిపోతుంది చెత్త అంతా? ఇప్పుడు ఆడికి వస్తుంది. ఆడికి వచ్చినాక ఎవరు రానిస్తుంది? రే బాగా వస్తే అయితే ఆటోకి అడ్డం పడితే మన చేతితో ఎటు పోదు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆటో అవ్వలు రెచ్చగొట్టిన అనుకోలేదు. ఇదివరకు నల్లగుట్ట దిక్కు పోతే గదే కథ అయింది. ఆడ నిడితీడ ఎక్కువ జాగా తీసుకొచ్చేసాం. ఆడన్నా చిన్న పల్లెటూరు తిమ్మాపురం పోలు అంత కొడితే 1000 2000 మంది, ఈడు 20,000 మంది పోతారు. మనోళ్ళే పోతారు. మనోళ్ళకు మనం అసౌకర్యం కల్పిస్తే మంచిదా చెప్పు? మనోళ్ళని మనం కట్టపెట్టుకుంటే మంచిదా? మనోళ్ళకు మనకు గలీజ్ చెత్త పంపితే మంచిదా? ఆపి సోచిన పైసా पूरे रियासत में 900 घर दिए वाले कोई भी नहीं है डबल बेडरूम। मैं 1000 देने वाले हूँ, 1000 ఇంకా మంది ఇస్తాను కూడా చెప్తున్నా. అప్పుడు వేసిన దానికంటే 300 అన్నారు కానీ నేను డబల్ ఇస్తాను. అబద్ధం చెప్పండి రాజ్ కుమార్, డబల్ ఇస్తా, వేయించకపోతే నేనే ఓట్లకోనన్నా. డబల్ కాదు 3 అంతలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు 6 అంతలు అన్నాడు. 6 అంతలు కాదు, ఇంక 8 అంతలు అయి ఉంటాయి, 8 అంతలు అయి ఉంటాయి. వేసిన రోడ్లలో కూడా నాణ్యత చూడు, మంచిగా లేదా, సాఫ్ లేవా? 10 ఏళ్ళకి ముందు వేసిన రోడ్లకు ఇప్పుడు వేసిన రోడ్లకు ఎంతో తేడా ఉంది. నేను రాజకీయాల్లో మీరు గెలిపించి నన్ను ఇది 5 ఏళ్ళ నుండి 6వ సంవత్సరం 7వ సంవత్సరం పడుతుంది. అందరు మాట్లాడి 10, 11 ఏళ్ళు కాదు. మొదట్లో మనం తెలుసో తెలియకుండా పొద్దుటతో ఓడిపోయాం. మీరు వేసిర్రు మొన్న అక్కడ దూరపూర్లలో వాళ్ళే. అప్పుడు చైర్మన్ వాళ్ళంతా వేరే ఉండ్రి. ఏది ఏమైనా అందరం కలిసి పనిచేయాల్సి ఉంటుంది, అందరం కలిసి పనిచేయాలి. మరి మీరు చూసిర్రు వచ్చినాక ఒక రోడ్లే కాదు, వీడి కాడికాడ పైపులు కనబడుతున్నాయి. నిధులు తీసుకొచ్చినాం, ఇంటింటికి పైపులు వేసినాం. అన్నిటికంటే ముఖ్యంగా పెద్ద పైప్ లైన్ ధర్మసముద్రంకి వెళ్ళి మన రోడ్డు మీదకి పోతుండే. ఎన్నిసార్లు మీరు చూడపోదురు పలికిపోయాడా. ఈ 29వ వార్డు మన న్యూ హై స్కూల్ దానిక పోతుంది. ఆ న్యూ హై స్కూల్ కాడ కూడా ఎప్పుడు వలిగిపో, అది వలిగిపోయారు కాడ టాకీకి నీళ్ళు ఎక్కకపో, టాకీకి నీళ్ళు ఎక్కక ఇళ్ళకి నీళ్ళు రాకపో. ఇప్పుడు మొత్తం కొత్త పైప్ లైన్ వేయించి మళ్ళా మన నీళ్లు మనకందేటట్టు ఉండేటట్టు ఎలకబావి వాడ దిక్కుకెళ్ళి అటుకెలో పైప్ లైన్ వేసి ధరూర్ క్యాంపు అట్లయినా అటే తీసుకుపోయినాం. దాంతో ఇప్పుడు నటరాజ్ నగర్ కాడ పైప్ లైన్ వాళ్ళు కూడా లేదు, ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. అటు housing board, Tulasi Nagar, bypass road అటు నీళ్ళు వస్తున్నాయి. ఇంకా కొత్త ట్యాంకులు చేస్తూ మా మల్లికార్జున కౌన్సిలర్ ఓ ఆ వాడకట్టుకెళ్ళి వచ్చి శంకులాపల్లికి తిప్పలపేట ఏడున్నాడు మల్లికార్జున కౌన్సిలర్ ఆడున్నాడు. ఆడ నీళ్ళ ట్యాంక్ తిప్పలపేట గ్రామ పంచాయతీలో కడితే ఇప్పుడు శంకులాపల్లి జగిత్యాల కలిపినాక ఇంకా నీళ్లు తాగుతున్నారు మొన్న. అంటే ఇప్పుడు మళ్ళీ ఒక పెద్ద టాకీ కట్టించినందుకు నా చెప్పుల రేటు తిరుగుతుంది ఇక్కడ ఇలా కలుపుతుందో లేదో. ఇప్పుడు ఫైల్ ఇంత దొడ్డ అయింది, పెద్ద ట్యాంక్ కడుతున్నా. ఈ గడికి ధరపూర్ తవ్వకు బైపాస్ రోడ్డుకు మనం చాలా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది.